కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఇవాళ శ్రీకాకుళం జిల్లాలో పర్యటించనున్నారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు విశాఖపట్నం విమానాశ్రయం నుంచి ర్యాలీగా బయలుదేరి మద్దిలపాలెం మీదుగా జిల్లాకు రానున్నారు. మధ్యాహ్నం భోగాపురంలో భోజనం విరామం తీసుకుంటారు. తర్వాత అక్కడి నుంచి బయలుదేరి శ్రీకాకుళం ఆర్చి ఏడు రోడ్ల జంక్షన్ మీదుగా వచ్చి నిమ్మాడ చేరుకుంటారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి.
ఏదైతే రాష్ట్రంలోని కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం కొలువు తీరిన నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ కూడా జరిగిన నేపథ్యంలో ఈ రోజు రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించి ఆ తొలిసారిగా ఉత్తరాంధ్రలో పర్యటించబోతున్నటువంటి కింజరపు అచ్చెన్నాయుడు, అదేవిధంగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి శ్రీకాకుళం పార్లమెంటు సభ్యుడు కింజరపు రామ్మోహన్ నాయుడు ఇద్దరు కూడా బాబాయ్ అబ్బాయిలు కలిసి ఈ రోజు అయితే ఉత్తరాంధ్రలో పర్యటించబోతున్నారు. మరి కాసేపట్లో విశాఖ విమానాశ్రయానికి చేరుకొని అక్కడి నుంచి నేరుగా భారీ ర్యాలీగా కూడా నేషనల్ హైవే మీదుగా మద్దిలపాలెం, అదేవిధంగా ఎండాడ, మధురవాడ మీదుగా తగరపువలస, తగరపువలస నుంచి నేరుగా చెన్నై కోల్కతా హైవే మీదుగా భోగాపురం చేరుకుంటారు. భోగాపురంలో మధ్యాహ్నం ఒంటి గంటన్నరకైతే భోజన విరామం తీసుకొని మళ్ళీ రెండున్నరకి అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి శ్రీకాకుళం చేరుకుంటారు. శ్రీకాకుళం ఆ పట్టణానికి ముఖద్వారంగా ఉన్నటువంటి ముఖద్వారం వద్ద ఆ జంక్షన్ లో అక్కడ ఏర్పాటు చేసినటువంటి దివంగత కింజరపు ఎర్రమనాయుడు విగ్రహానికి అయితే పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం అక్కడి నుంచి ఏడు రోడ్ల జంక్షన్ మీదుగా శ్రీకాకుళం పట్టణంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుడి పార్టీ కార్యాలయానికి చేరుకుంటారు. అక్కడ కార్యకర్తల అభిమానుల మధ్య జరిగేటువంటి అభిమానాల సభలో పాల్గొని అక్కడి నుండి సాయంత్రానికి సొంత గ్రామం అయినటువంటి నిమ్మాడ చేరుకుంటారు. అయితే ఈ పర్యటన అంతా కూడా ఈ రోజు దాదాపు వంద కిలోమీటర్ల పైగా కూడా ఈ ర్యాలీ అయితే సాగబోతుంది. తొలిసారిగా ఆ మంత్రి పదవులు చేపట్టిన తర్వాత తొలిసారిగా అయితే ఉత్తరాంధ్రలోకి వస్తున్న నేపథ్యంలో భారీ ఏర్పాట్లు కూడా చేశారు. ఆ కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి ఇద్దరు కూడా వస్తున్న నేపథ్యంలో అటు పార్టీ కార్యకర్తలు కానీ అధికార యంత్రాంగం కూడా అంతా కూడా సమాయత్తమైంది. ర్యాలీలో ఎటువంటి ఆటంకాలు లేకుండా కూడా విశాఖ విమానాశ్రయం నుంచి శ్రీకాకుళం అచ్చెన్నాయుడు సొంత సొంత గ్రామం నిమ్మాడ వరకు కూడా పూర్తి పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశారు. మరోవైపు తమ అభిమాన నాయకులు, మంత్రులు వస్తున్న నేపథ్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సభ్యులు కూడా పూర్తి స్థాయిలో ఆనందోత్సవాల మధ్య భారీ ర్యాలీని విజయవంతం చేసేందుకైతే ఇప్పటికే ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకున్న నేపథ్యంలో ఈ రోజు ఉత్తరాంధ్రలో జరగబోతున్నటువంటి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, అదేవిధంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అచ్చెన్నాయుడుల పర్యటన అయితే కూడా పూర్తి అదే విధంగా అయితే అధికార యంత్రాంగం, అదేవిధంగా కార్యకర్తలు కూడా పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టారని చెప్పుకోవచ్చు. ఇది ఒక చరిత్రగా చెప్పుకోవచ్చు. అంటే దాదాపు వంద కిలోమీటర్ల పైగా నిర్వహిస్తున్నటువంటి ఈ భారీ ర్యాలీ ఏదైతే ఉందో, ఈ భారీ ర్యాలీలో పాల్గొనేందుకు అంత ఉత్సాహంతో కార్యకర్తలు, నాయకులు కూడా వేచి చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఏదైతే విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం జిల్లా వరకు కూడా వంద కిలోమీటర్ల పైగా ఈ ర్యాలీ అయితే జరగబోతుంది. అదేవిధంగా మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఒంటి గంటన్నర నుంచి రెండున్నర వరకు భోగాపురం దగ్గర అయితే భోజన విరామం కోసం అయితే సాగుతున్న నేపథ్యంలో కూడా చాలా మంది ప్రముఖులు అయితే అక్కడ మంత్రులిద్దరినీ కలిసి అభినందనలు తెలియజేసే అవకాశాలు కూడా కనిపిస్తున్న నేపథ్యంలో ఈ రోజు అయితే కూడా చారిత్రక ఘట్టంగానైతే ఈ ర్యాలీ ఉండబోతుందని చెప్పుకోవచ్చు.